జై శ్రీమన్నారాయణ.
మానసేన అగ్రతస్థితం, నువ్వందరి గుండెల్లో బాగా నిండి ఉండటం చేత, అందరి మనసుల్లో నువ్వే ఉండటం చేత, ఆ భావన బలము చేత నువ్వు వారి గుండెల నిండా ఉండటం చేత ఎవ్వరు కూడా, నేను కూడా, మాకెవ్వరికి ఆహారమే సహించదు, మేమెవ్వరము అన్నమే తినము రామా, అంత బాధపడతాము రామా నీ విరహముతోని అంటూ సుమంత్రుడు శ్రీరామచంద్రుణ్ణి వదిలి వెళ్ళలేక బాధపడుతూ ఇంకా ఈ రకంగా అంటూ ఉన్నాడు.
సుమంత్రుడు సీతారామ లక్ష్మణులని వదిలివేసి వెళ్ళలేక బాధపడుతూ దుఃఖిస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు, రామా, నువ్వు నగరాన్ని వదిలివేసి వస్తూ ఉన్నప్పుడు నువ్వే చూశావు, నగరమంతా కూడా ఏ రకంగా క్షోభిల్లుతుందో నువ్వే చూశావు, అందరూ ఏ రకంగా ఏడుచారో నువ్వే చూశావు, మొత్తము నగరమంతా కూడా ఆర్తనాదాలతో నిండిపోయి ఏ రకంగా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఏ రకంగా ఆర్తనాదము చేశారో నువ్వే చూశావు కదా రామా. ఇప్పుడు నేను నిన్ను తీసుకొని వెళ్ళకపోతే, నువ్వు లేని రథాన్ని చూస్తే ఆ రోజున ఎట్లాంటి ఆర్తనాదాలు వచ్చాయో అంతకంటే 100 రెట్ల ఆర్తనాదాలు వినిపిస్తాయి రామా అయోధ్యలో. రామా, మీ అమ్మకు ఏం చెప్పమంటావయ్యా రామా? నీ కొడుకుని అడవిలో వదిలేసి వచ్చానని చెప్పమంటావా రామా? ఏ ముఖం పెట్టుకొని వెళ్ళమంటావు రామా అయోధ్యకి నన్ను? రామా, ఎప్పుడూ నిన్ను రథములో కూర్చోబెట్టుకొని సరదాగా అటూ ఇటూ తిప్పేటటువంటి ఈ గుర్రాలు నువ్వు లేకుండా ఇప్పుడు ఈ రథాన్ని అయోధ్యకి తీసుకువెళ్తాయంటావా రామా? రామా, నువ్వు లేకుండా నేను అయోధ్యకి వెళ్ళనే వెళ్ళను. రామా, నేను కూడా నీతో పాటు వనవాసానుయానాయ మామనుజ్ఞాయమర్హసి, నన్ను కూడా వనవాసానికి తీసుకునే వెళ్ళు రామా. నువ్వు లేకుండా నేను అయోధ్యకి వెళ్ళను. ఒకవేళ నువ్వు నన్ను వనవాసానికి తీసుకొని వెళ్ళను అనంటే సరథ అగ్నిం ప్రవేక్ష్యామి, నేను ఈ రథముతో పాటు అగ్నిలో ప్రవేశిస్తా. రామా, నన్ను తీసుకెళ్ళవయ్యా వనవాసానికి. నువ్వు అడవుల్లో ఉన్నప్పుడు ఏమైనా వన్యమృగాలు వచ్చి నిన్ను బాధ పెడుతూ ఉంటే వాటిని పారద్రోలుతూ ఉండేటటువంటి ఒక చిన్న సేవ నీకు చేసుకునే భాగ్యాన్ని అనుగ్రహించవా రామా అంటూ సుమంత్రుడు విలవిల్లాడిపోతూ దుఃఖిస్తూ ఉన్నాడు. రామచంద్రుడికి విజ్ఞాపన చేసుకుంటూ ఉన్నాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి
నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.